Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. ఇక్కడ మీరు ఈ వీడియోలో చూసినట్లయితే ఇక్కడ ఒక ఆయన కాయిన్ని గ్లౌజులతో పట్టుకున్నాడండి. తన చేతి గ్లౌజులు వేసుకుని ఆ గ్లౌజులతో పట్టుకున్నాడు. ఎందుకంటే మనం కాయిన్ని మన చేతులతో పట్టుకున్నప్పుడు మన చేతికున్న మురికి, ఆ ప్రింట్లు కూడా కాయిన్ పైన పడే అవకాశం ఉంటుందంట. అలా పడినప్పుడు ఆ కాయిన్కి ధర అనేది తగ్గిపోతుందంట. కాయిన్ అనేది ఎంత నీట్గా, ఎంత కండిషన్గా ఉంటే దానికి ధర అనేది ఎప్పుడూ కూడా అలాగే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు దాని ధర పెరిగే అవకాశం కూడా ఉంటుంది. మనం కాయిన్ని రఫ్గా యూజ్ చేసినట్లయితే దాని ధర అనేది తగ్గిపోతుంది. మనం కాయిన్లు పట్టుకునేటప్పుడు ఇలా గ్లౌజులు యూజ్ చేస్తే మన దగ్గర ఏమన్నా రేర్ కాయిన్లు, స్కేర్ కాయిన్లు ఉన్నట్లయితే అవేవి కూడా పాడవకుండా ఉంటాయి అంటండి. మనం కాయిన్లు పట్టుకునేటప్పుడు ఎలా పడితే అలా రఫ్గా యూజ్ చేస్తాం. అలా రఫ్గా యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ కాయిన్ కండిషన్ అనేది దెబ్బతింటుందంట. అందుకనే మనం కాయిన్ని చాలా జాగ్రత్తగా ఇలా గ్లౌజులు యూజ్ చేసి వాటిని దాచుకున్నట్లయితే ఇప్పుడు మనకి రేర్ కాయిన్ కేటగిరీలో ఉన్న విలువైన కాయిన్లు అనేవి పాడవకుండా ఉంటాయండి. కాయిన్ బయర్స్ ఎవరైనా సరే కాయిన్స్ని ఇలా డైరెక్ట్గా టచ్ చేయరండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి గ్లౌజులు యూజ్ చేస్తారు. ఇలాంటి గ్లౌజులు యూజ్ చేసినప్పుడు ఆ కాయిన్ అనేది ఎంతకాలం అయినా సరే సేఫ్గా ఉంటుందండి. అంటే దాని మీద ఎటువంటి గీతలు కానీ స్క్రాచెస్ కానీ పడకుండా, మన చేతికున్న మురికి కానీ ఏమీ కూడా ఆ కాయిన్లకి అంటకుండా అవి చాలా నీట్గా జాగ్రత్తగా ఉంటాయండి. అలా ఉన్న కాయిన్లకి మాత్రమే అత్యధికమైన ధర అనేది ఉంటుంది. వాడిన కండిషన్లో ఉన్న కాయిన్లకి అందుకనే ధర అనేది తగ్గిపోతుంది. నోట్లైనా అంతేనండి, మనం మడత పెట్టినప్పుడు వాటికి ఉన్న విలువ అనేది తగ్గిపోతుంది. మనం ఎన్నిసార్లు అయితే మడత పెడతామో దాని విలువ అంత తగ్గిపోతుందంటండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 000786 నోటు విలువ ఎవరైనా బయ్యరు అంటే వాళ్ళ ఇంట్రెస్ట్తో 2000 కానీ 3000 కానీ కొన్నారనుకోండి, దాన్ని ఒక ఫోల్డ్ చేస్తే ఏమవుతుందంటే దాని ధర అనేది హాఫ్ తగ్గిపోతుందంటండి. అంటే నెక్స్ట్ టైంకి అది 1500. దానికి ఇంకో ఫోల్డ్ పడినప్పుడు ఏమవుతుందంటే అది ఇంకా తక్కువ, 750. ఇంకో ఫోల్డ్ పడినప్పుడు ఇక అది 600, ఇక అంతకు మించి ఎవరు తీసుకోరంటండి. అందుకనే మన దగ్గర ఉన్న కాయిన్లైనా నోట్లైనా సరే మనం చాలా జాగ్రత్తగా నీట్గా దాస్తేనే వాటికి ఆ విలువ అనేది ఉంటుందండి. అవి ఎంత డ్యామేజ్ అవుతాయో వాటి విలువ అనేది కూడా అంతే తగ్గిపోతుంది.
ఇకపోతే మిత్రులారా, మనకి కాయిన్స్ ఫోటోలు పెట్టనంటే చాలామంది ఇదే టైపులో పెడుతున్నారండి. వీళ్ళ ఈ కాయిన్లు పెడతాం వల్ల అసలు అది ఏ కాయిను, దాని మింట్ ఏంటి అనేది మనకు తెలీదు. కాయిన్లు అనేవి మనకు తెలియాలంటే వాటికి మింట్ మార్కులు ఉంటాయండి. నేను చాలాసార్లు మింట్ల గురించి చెప్పాను. స్టార్ ఉంటే హైదరాబాద్ మింటు, రౌండ్ బొట్టు బిళ్ళ గుండ్రంగా ఉంటే నోయిడా మింటు, డైమండ్ షేప్ ఉంటే బాంబే మింటు, అసలు ఏ గుర్తు లేకపోతే అది కలకత్తా మింటు. కొన్ని కాయిన్లు హెచ్ మింట్, హెచ్ అని ఉంటుందండి. హెచ్ అని ఉంటే అవి ఫారిన్లో తయారైనట్టు. ఇంకా కొన్ని కాయిన్లు లాహోర్లో తయారైన కాయిన్లు కొన్ని ఉండేవి, వాటికి ఉండేది లాహోర్ మింట్ ఉంటుందంట. ఇలా కాయిన్ కండిషన్ బట్టి, దాని మింటిని బట్టి మాత్రమే ఆ కాయిన్ ధర అనేది ఉంటుందండి. మనం ఎలా పడితే అలాగా ఫేక్ బయర్ లాగా ఇలా కాయిన్లు చూసేసి మీకు 50 లక్షలు వస్తాయి, 40 లక్షలు వస్తాయి అనడానికి ఇదైతే ఫేక్ కాదండి. మన దగ్గర నిజంగా కాయిన్లు కొనేవాళ్ళు ఉన్నారు. మీ దగ్గర కాయిన్లు కరెక్ట్గా పెట్టినట్టయితే ఆ కాయిన్ ఏ కాయిన్ ఎంత రేటో మీకు దానిపైన వాట్సాప్లో నేను రిప్లై ఇస్తానండి. మీకు ఆ రేట్ ఇష్టమైతేనే మీరు అమ్మండి. బలవంతంగా అయితే మేము ఎవరి దగ్గర తీసుకోము, ఎవరిని కూడా ఇవ్వమని అయితే అడగము. మనకి ఈ నెలలో బెంగళూరులో కాయిన్ ఎగ్జిబిషన్ ఉంది. ఎవరి దగ్గరైనా కాయిన్లు ఎక్కువ ఉన్నట్లయితే మీరు మీ దగ్గర కాయిన్లు అన్నీ తీసుకుని ఆ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్తే అసలు అక్కడ ఎంత కొంటారు ఏంటి అనేది మీకు కూడా తెలుస్తుందండి. మీలో చాలామంది ఇప్పటి వరకు ఫేక్ వాళ్ళు చెప్పింది విని ఈ కాయిన్ ఎంత, ఈ కాయిన్ ఎంత అని నమ్మి ఉంటారు. వాళ్ళల్లో చాలామందికి అసలు కాయిన్లు ఎక్కడ అమ్మాలి, కాయిన్ గుర్తులు ఏంటో కూడా తెలియదండి. కాయిన్ గుర్తులు తెలిసిన వాళ్ళు అలాంటి వాళ్ళు యూట్యూబ్ మరి ఎవరూ పెట్టలేదండి నాకు తెలిసి. మరి ఎవరైనా పెట్టారో లేదో తెలియదు కానీ డైరెక్ట్ బయర్స్ అనేవాళ్ళు కాయిన్ల గురించి చెప్పిన వాళ్ళు అనేది ఎవరు లేరండి. మేమైతే మా దగ్గర డైరెక్ట్ కాయిన్ బయర్లు ఉన్నారు. మా దగ్గర కాయిన్లను మీరు మాకు ఫోటో పెట్టినట్లయితే నేను వెంటనే ఆ కాయిన్ బయర్లకు ఫోటోలు పెడతానండి. వాళ్ళు మీ దగ్గర కాయిన్లు ఎంత రేటుకు కొంటారో వాళ్ళే చెప్తారు. ఆ రేట్ అనేది మీకు ఇష్టమైతేనే మాత్రమే మీరు మీ దగ్గర కాయిన్లను మాకు ఇవ్వండి. లేదంటే కాయిన్ ఎగ్జిబిషన్ అనేది ఎక్కడ జరుగుతుందో చెప్తానండి. మీరు ఆ ప్లేస్కి వచ్చి అక్కడ మీ దగ్గర కాయిన్లని మీరు సేల్ చేసుకోవచ్చు. ఈ నెలలో అయితే మనకు బెంగళూరులో కాయిన్ ఎగ్జిబిషన్ ఉందండి. వచ్చే నెల అంటే మార్చి నెలలో నాగపూర్లో కాయిన్ ఎగ్జిబిషన్ ఉంటుందండి. ఆ నాగపూర్ కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే ఫారిన్ కాయిన్స్ కూడా తీసుకుంటారంటండి. ఇప్పుడు ఇక్కడ జరిగే కాయిన్ ఎగ్జిబిషన్ల కంటే కూడా నాగపూర్లో జరిగే కాయిన్ ఎగ్జిబిషన్లో కాయిన్లకి కొంచెం రేట్ అనేది ఎక్కువ ఉంటుందంట. అక్కడికి వచ్చే బయ్యర్స్ వేరే వాళ్ళు వస్తారంట, వాళ్ళు కొంచెం ఎక్కువ రేటు పెట్టి తీసుకుంటారంట. నేనైతే ఎప్పుడూ నాగపూర్ వెళ్ళలేదండి. నేను ఒకసారి చెన్నై వెళ్ళాను, ఒకసారి 4 times 5 times Hyderabad వెళ్ళాను. అంతేగాని నేను నాగపూర్ కానీ ఢిల్లీ కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. ఢిల్లీలో కూడా కాయిన్ ఎగ్జిబిషన్ ఉంటుంది. ఇప్పుడు మనకి ప్రస్తుతానికి రీసెంట్గా అహ్మదాబాద్లో కూడా కాయిన్ ఎగ్జిబిషన్ ముగిసిందండి. కాకపోతే అక్కడికి వెళ్ళటం చాలా రిస్క్ కాబట్టి, అంటే మనలో అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారు, మనకు అక్కడికి వెళ్ళటం వాళ్ళ లాంగ్వేజ్ ఇవన్నీ కూడా మనకు తెలియదు కాబట్టి మీరు హిందీ అయినా నేర్చుకుని ఉంటే మీరు ఏ స్టేట్కి అయినా ఈజీగా వెళ్ళి అక్కడ ఎక్కువ హిందీ బయర్లు ఉంటారు కాబట్టి మీరు అక్కడికి వెళ్ళాలంటే హిందీ అయినా రావాలి, ఇంగ్లీష్ అయినా రావాలి. ఈ కాయిన్స్ ఫోటోలు పెట్టిన వాళ్ళు చాలామంది అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళే ఉన్నారండి, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మీరు అక్కడికి వెళ్ళినా మీరు వాళ్ళతో మాట్లాడటానికి కూడా మీకు ఏమీ రాదు. పోనీ మీకు ఎవరైనా హిందీ మాట్లాడే వాళ్ళని మీ పక్కన తీసుకెళ్ళి మీరు అక్కడ ఏమైనా మీ దగ్గర ఉన్న కాయిన్లు అమ్మగలిగితే అమ్మేసుకోండి. మేమైతే మీకు చెప్పే రేట్లన్నీ కూడా కరెక్టేనండి, మిమ్మల్ని మోసం చేయాల్సినంత అవసరం మాకేమీ లేదు. మీ దగ్గర ఉన్న కాయిన్లు మీరు మాకు ఫోటోలు పెడతారు, మేము మీకు వాటి రేటు చెప్తాం. మీకు నచ్చితే మాత్రమే మీరు మీ దగ్గర కాయిన్లను మాకు ఇస్తారు, అంతేగాని మేము బలవంతంగా ఎవరి దగ్గర కాయిన్లు అనేవి తీసుకోం. మీకు క్లారిటీగా వివరాలు తెలియాలంటే కాయిన్ ఎగ్జిబిషన్కి ఒకసారి వచ్చి చూస్తే మీకు ఏమవుతుందంటే ఈ కాయిన్లు నిజంగా ఎంత కొంటున్నారు అనే విషయం అనేది మీకు తెలుస్తుంది. అప్పుడు మాత్రమే మీరు ఏది నిజమో ఏది అబద్ధమో నమ్మగలరు. ఇప్పుడు మేము ఇలా చెప్తున్నప్పుడు ఏంటంటే మీకు మీలో చాలామందికి నమ్మకం అనేది కుదరటం లేదు. ఇప్పుడు దేశబంధు చిత్తరంజన్ దాస్ కాయిను మామూలు కాయిన్ ఉంది, స్టార్ కాయిన్ ఉంది. స్టార్ కాయిన్ అనేది విలువైంది, స్టార్ కాయిన్ విలువైంది, అది హైదరాబాద్ మింట్ కాయిన్. మీరు మీ దగ్గర మామూలు సాధారణ కాయిన్లు చిత్తరంజన్ దాస్ కాయిన్ ఉండొచ్చు. మీరు ఎవరైనా వీడియోలో చెప్పినప్పుడు కానీ హిందీ వాళ్ళు చెప్పినప్పుడు కానీ ఈ స్టార్ కాయిన్కి రేట్ ఎక్కువ అనగానే మీరు ఏమనుకుంటారంటే మన దగ్గర ఉన్న కాయిన్ కూడా సేమ్ కాయినే కదా, వేరే వాళ్ళకి మనం ఈ కాయిన్ పెట్టినప్పుడు వాళ్ళు మనకి రేటు తక్కువ చెప్పారంటే వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు అనుకుంటారండి. కానీ అక్కడ జరిగేది ఏంటంటే మీ దగ్గర ఉన్న కాయిన్ కామన్ కాయిన్, అంటే అది వేరే మింట్లో ఉన్న కాయిన్. ఈ కాయిన్ బయర్స్ కానీ హిందీ వాళ్ళు కొంతమంది నిజాలు చెప్పేవాళ్ళు ఉంటారండి. వాళ్ళ పెట్టే వాటిలో కూడా కొన్ని కాయిన్లు ఏంటంటే రేర్ కాయిన్లు ఉంటాయి. వాటి పైన ఉన్న గుర్తులు చూడాలండి. మీ దగ్గర ఉన్న కాయిన్ ఆ కాయిన్ ఒకటే అయినా సరే దానిపైన ఉన్న మింటి మార్కు దీనిపైన ఉన్న మింటి మార్కు ఏదో చూడాలి. దానిపైన ఉన్న ఈరేది దీనిపైన ఉన్న ఈరేది ఏ సంవత్సరంలో ఉంది అనేవన్నీ చూడాలండి. కాయిన్ తీసుకోవడం అంటే ఎలా పడితే అలా తీసుకోరండి. ఆ కాయిన్లు తీసుకోవడానికి వాటికి ఒక ప్రత్యేకమైన సంవత్సరం ఉంటుంది, ఒక ప్రత్యేకమైన గుర్తు ఉంటుంది.
అన్ని గుర్తులు ఉంటేనే వాళ్ళు ఆ కాయిన్ని తీసుకోవడం జరుగుతుంది. అలా అన్ని గుర్తులు లేకపోతే ఆ కాయిన్ అనేది తీసుకోరండి. వాళ్ళు రేర్ కాయిన్లు అనేవి తీసుకుంటారు. కొంతమంది దీనిలో కామన్ కాయిన్లు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఏంటంటే బొమ్మల కాయిన్లు, మామూలు కాయిన్లు తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఆ బొమ్మల కాయిన్లు ఏంటంటే 2 రూపాయల కాయిన్ 5 రూపాయలకి అట్లా తీసుకుంటారు. కానీ అవి అంత విలువైనవి కాదండి. ఎందుకంటే రీసెంట్గా నేను ఉర్దూ గారి కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది కామన్ కాయిన్లే తీసుకొచ్చారు. వాళ్ళు వాళ్ళ దగ్గర ఆ కాయిన్లు కొన్నారు. రేట్ ఏంటంటే 5 రూపాయలు కొన్నారు. మన వీడియోలో ఇప్పటి వరకు చెప్పిన రేర్ కాయిన్లు మీ దగ్గర ఏమన్నా ఉన్నట్లయితే అలాంటి వాటికి మాత్రం డబ్బులు అనేవి ఎక్కువ వస్తాయండి. ఇంకా నాకు కూడా తెలియని కాయిన్ రేట్లు ఉన్నాయి, నేను చెప్పాల్సిన వీడియోలు ఇంకా చాలా ఉన్నాయి.